కృత్యదేవత సాధన మొదలుపెట్టి, ప్రత్యంగిరా సాధన వేరు, అమ్మని పిలుచుకునేది. కృత్య అంటే శక్తి, ఆ సాధన చేసాం. అది ఎందుకు కృత్య సాధన మనం చేస్తామనంటే, మన అమ్మవారికి మించిన శక్తి అక్కడ ఏదన్నా ఉన్నా, లేదా మనకు మించినటువంటి వేరే శక్తి అక్కడ ఉన్నా, అది ఎలాంటిదైనా కావచ్చు, చూపించేటటువంటి సామర్థ్యాన్ని మనకి కలిగిస్తుంది. అది చూడటానికి మనకు అవకాశం కలిగిస్తుంది. ఆ రోజు నేను మూడో రోజు ఉదయాన్నే స్నానం చేయడానికి వెళ్ళి అక్కడికి, ఆ కోనేరు దగ్గర స్నానం చేసి చేసిన తర్వాత ఇప్పుడు మనం పోయి ఆ విష్ణు అవతారంలో ఉన్నటువంటి అవతారాన్ని దర్శించుకోవద్దు. ఇప్పుడు ఇక్కడ ఈ అక్కడ ఒక ఆ కోనేరమ్మట ఒక గుడి ఉంటుంది. ఈ గుళ్ళో నుంచి ఉత్సవంగా తీసుకెళ్లేటటువంటి కొన్ని దేవతా పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటితో పాటే నేను కూడా వెళ్ళాలి. అప్పుడు అర్థమైంది. ఆ గుళ్ళో నుంచి, ఆ కోనేరమ్మట ఉన్న గుళ్ళో నుంచి బయటికి రాగానే ఆ లోపల నేను చూసా వాటికి, ఆ పరికరాలకి ఎటువంటి శక్తులు అవి ఏవి కనబడట్లే ఆ గుళ్ళో. ఆ కోనేరమ్మటి నుంచి ఉన్నటువంటి గుడిలో నుంచి బయటికి రాగానే ఆ కోనేరులో నుంచి వన్ బై వన్ ఇట్లా ఒక సినిమాలో చూపించినట్టుగా ఒక శక్తులు ఇట్లా స్పీడ్ స్పీడ్గా వన్ బై వన్ వస్తూ ఉన్నాయి. అక్కడ ఎన్ని పరికరాలు అంటే ఆ దేవతకు సంబంధించి, ఆ దేవుడికి సంబంధించి ఆరాధన చేసే ఉత్సవాల్లో ఎన్ని శక్తులు అయితే ఉన్నాయో అన్నీ వస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే వాళ్ళు గుడి బయట అడుగుపెట్టి ఆ పరికరాలు తీసుకొని రాగానే అవన్నీ చుట్టూ రౌండ్ చేసి ఒక విధమైనటువంటి పూజా కృతువులో బాధపడుతూ ఆనందపడుతూ గత జన్మలో అంటే అప్పుడు జరిగినటువంటి వారు వీరోచితంగా పోరాడినటువంటి ఆ పోరాటంలో వాళ్ళు ఆ సమయంలో ఆనందపడినటువంటి వాళ్ళు కొంతమంది, బాధపడినటువంటి వారు కొంతమంది, విజయం కోసం పోరాడినటువంటి వాళ్ళు కొంతమంది, విజయం కోసం పోరాడలేక భయం భయంతో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది, వీళ్ళందరూ చాలామంది, ఒకళ్ళు ఇద్దరు ఇద్దరు కాదు అక్కడ, అవి లెక్కేయడానికి కూడా సరిపోదు, వందల మంది ఆ శక్తి స్వరూపాలుగా అక్కడ వస్తుంది. ఒక్కొక్క అడుగు వేస్తుంటే ఆ వెనక వస్తున్నటువంటి ఆ శక్తులని చూస్తుంటే మన ఒళ్ళు జలతరించిపోతూ ఉంది. అలా కొద్ది దూరం వచ్చి ఆ కోనేరు దాటడానికి ఒక బ్రిడ్జి లాగా ఉంటుంది. అది దాటి ఆ ఆ యుద్ధానికి మూలమైనటువంటి ఆ అవతారంలో ఉన్నటువంటి భగవంతుడు దేవాలయం దగ్గరకు పోయేటప్పుడు వీళ్ళందరూ రూపాలు మార్చుకుంటారు. అంటే బాధలో నుంచి ఆనందమైన రూపంలోకి పోయి ఒక ధైర్యమైనటువంటి శక్తితో ఉన్నటువంటి రూపాలుగా మారుతూ ఉంది.
నేను అక్కడి నుంచి కొద్దిగా అలా వెళ్ళిన తర్వాత ఆ దేవాలయం ఉంటుంది, ఆ విష్ణు ఆలయం అక్కడ ఒకటి ఉంటుంది. విష్ణు ఆలయం కుడివైపు ఉంటే లెఫ్ట్ సైడ్ ఇదే కోనేరుకు పోవడానికి ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు దగ్గర ఒక మేడలాగా ఉంది. మేడ అంటే ఇప్పుడు ఉన్నటువంటి బిల్డింగ్లు, అప్పట్లో ఉన్నటువంటి ఒక మేడ. ఆ మేడలో నుంచి ఒక శక్తి బయటకు వచ్చింది. నేను ఆ వెనకనే పోతూ ఉన్నా అక్కడ ఆ మేడలోంచి వచ్చినటువంటి ఆ శక్తి చూస్తే అప్పుడు ఆ శక్తి ఈ దేవతా పరికరాలన్నిటి ముందు, ఆ సన్నాయి వాయించేటటువంటి వాళ్ళందరికీ ముందు నడుచుకుంటూ పోతుండు. ఎంత ఎత్తుందంటే ఆ శక్తి ఏడున్నర అడుగుల పైన ఉంది. ఆ భీకరమైనటువంటి ఆ ఒంటి ఒళ్ళు చాలా పెద్దగా ఉంది, శరీరాకారం. నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఆ దేవాలయానికి వెళ్ళే వైపు తిరగగానే అక్కడ ఇంకొక మేడలాగా ఉంది. ఆ మేడ అంటే మండపం. ఇప్పుడు కళ్యాణ మండపాలు దేవాలయాల్లో ఉంటాయి చూడు, పాత కళ్యాణ మండపం, అలాంటిది ఒక మేడ లాంటి కళ్యాణ మండపం ఉంది. ఆ మండపంలో నుంచి ఇంకొక ఐదుగురు ముఖ్యమైనటువంటి వాళ్ళు ఇతని వెనక నడిచేటటువంటి వాళ్ళు వచ్చారు. అక్కడికి పోయిన తర్వాత దేవాలయం ముందుకు పోయిన తర్వాత ఈ ఆత్మ విధానంలో ఉన్నటువంటి శక్తితో ఉన్నటువంటి చనిపోయిన వాళ్ళకి చేసే ఉత్సవాలకి అక్కడ తీవ్రమైనటువంటి ఒక విధ్వంసమైనటువంటి గొడవ జరుగుతుంది. నేను వెళ్ళాలి, నేను వెళ్ళాలి అనేటటువంటిది, అంటే ఆ భగవంతుని చూడటానికి. అప్పుడు ఆ దేవాలయం ముందు ఒక వేప చెట్టు ఉంది, చాలా పెద్ద. ఆ వేప చెట్టుకి క్షేత్రపాలకుడిగా ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఆయన ఒకేసారి అక్కడ దిగి నిలబడిన తర్వాత అప్పుడు ఆ దేవుడి యొక్క ఆజ్ఞ కోసము ఈ మేనుగా వచ్చినటువంటి ఒక ఏడున్నర అడుగుల ఎత్తున్నటువంటి శక్తి స్వరూపం ఎవరున్నారో ఆయన ఆ దేవుణ్ణి స్తుతిస్తుండు. ఆ దేవాలయం ద్వారం ముందు కూర్చొని, నేను మరణించలేదు. ఎవరు? ఆ ఏడున్న ఏడున్నర అడుగులో ఉన్న వ్యక్తి, నేను మరణించలేదు, నేను నిరంతరము నిన్ను జపం చేసుకుంటూ ఉన్నా. మిగిలినటువంటి వాళ్ళందరూ మరణించి ఉన్నటువంటి వీరోచితమైనటువంటి శక్తి కలిగినటువంటి శుభయోగంలో ఉన్నటువంటి నా సైన్యముతో నేను వచ్చాను. వీళ్ళు ఆ రోజుల్లో ఇక్కడ యుద్ధం చేసి మరణించినటువంటి వారందరూ వీరు.
వీరికి నిన్ను దర్శించుతా దర్శింపచేస్తా అనేటటువంటి సంకల్పంతో తీసుకొచ్చానని చెప్పి అప్పుడు ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ దేవాలయంలో నుంచి ఆ అర్చకుడు వచ్చి ఆ నీళ్లు చల్లుతున్నాడు. అక్కడ ఉన్న ఆచారం లోపల నుంచి నీళ్లు తీసుకొచ్చి చేతిలో పోసుకొని ఇట్లా చల్లుతున్నాడు. అది ఎందుకు చల్లుతున్నారని నేను తర్వాత అడిగా ఆ దేవాలయంలో అర్చకుడు. అడిగితే ఊరేగింపుగా వచ్చారు కాబట్టి మళ్ళీ మైనాలు ఏమన్నా కాళ్ళకి తాగితే ఎవరు పడితే వాళ్ళు రోడ్డు మీద వస్తారు, ఎలా పడితే అలా తిరుగుతాయి కాబట్టి పవిత్రంగా లోపలికి రావాలని నీళ్లు చల్లుతున్నామని చెప్పింది. కానీ ఆ నీళ్లు చల్లిన తర్వాత పౌరుషమైనటువంటి శబ్దధ్వనులు చెవులను పగిలిపోయేటట్టుగా అరుస్తున్నాయి. ఆ ఆ ఆత్మలు వీరోచితంగా చనిపోయినట్టు. ఒక్కసారి లోపలికి వెళ్ళేటప్పుడు చూడాలి, అక్కడ దేవతా పరికరాలు నార్మల్గా ఇట్లా పోతురు కానీ భయంకరమైనటువంటి ఒక స్పీడు, అది ఇంకా చెప్పలేం ఆ వేగం, అంత వేగంగా పోయి ఒకేసారి అక్కడ ఉన్నటువంటి విష్ణు ఆకారం విగ్రహాన్ని కమ్మేసింది, పూర్తిగా ఇట్లా కమ్మేసింది. కమ్మేస్తే అప్పుడు ఈ ఏడున్నర అడుగులు ఉన్నటువంటి ఆ వ్యక్తి శక్తి ఎవరైతే ఉన్నారో ఆయన లోపలికి వెళ్ళి ఒక్కసారి తన చేతిలో ఉన్నటువంటి ఖడ్గం, తన చేతిలో ఉన్నటువంటి ఆయుధం ఇలా కొడితే వాళ్ళందరూ కూడా ఈయన వెనక్కి వచ్చి నిలబడి, అప్పుడు ఆయన ఆ విష్ణు రూపంలో ఉన్నటువంటి భగవంతుణ్ణి ఆరాధిస్తాడు. ఆ ఆరాధించేటప్పుడు ఆ విగ్రహంలో నుంచి వచ్చేటటువంటి తెల్లటి పొగ ఉంది. ఆ పొగ దేవాలయంలో నుంచి ఇట్లా బయటికి వస్తూ ఉంటే ఆ పొగని ఆ ఏడున్నర అడుగులో ఉన్న వ్యక్తి ఒక్కొక్కరికి అలా అలా అందిస్తూ ఉన్నాడు. ఆ అందించిన తర్వాత నీ ఒక్కసారి నిజ దర్శన రూపాన్ని చూపించు అని చెప్పి ఆ విష్ణు అవతారంలో ఉన్నటువంటి ఆ విగ్రహదేవుణ్ణి అడిగితే ఏడున్నర అడుగుల ఎత్తు ఉన్నటువంటి ఆ శక్తివంతమైన సాధకుడు అడిగితే ఆయన ఆ దేవాలయంలో ఎంత ఎత్తు ఉంటాడో తెలుసా? దేవుడు రెండున్నర అడుగులు ఉంటాడు, ఇంతకంటే ఎక్కువ ఉండడు.
రాతి విగ్రహం.
రాతి విగ్రహం. ఆయన ఆ రెండున్నర అడుగుల నుంచి ఆయన లేస్తుంటే పదకొండు అడుగుల ఎత్తులో నిలబడ్డాడు. ఎలా నిలబడ్డాడు? మీసాలని ఇలా తిప్పి భయంకరమైనటువంటి స్వరూపం. అది నరసింహస్వామి స్వరూపం కాదు, వేరే విష్ణు పరశురాముడు వాళ్ళు.
నిలబడ్డాడు. ఈ చేతి కింద గద ఉంది, ఈ చేతిలో శంకు చక్రాలు ఉన్నాయి. అప్పుడు ఆ ఏడు అడుగులన్నర ఉన్నటువంటి ఒక ఆత్మ శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి చదివేటటువంటి ఆ దేవుడి యొక్క స్తోత్రము ఎలా ఉందంటే, ఇంకా నీకు రావణాసురుడు గనక శివుడికి తాండవానికి సంబంధించిన కొన్ని శ్లోకాలు ఉన్నాయి చూడు, అటువంటి విధమైనటువంటి శబ్దాలు చేస్తూ ఆయన్ని ఆరాధిస్తూ ఉంటే అప్పుడు ఆ భగవంతుడు ఈ ఏడున్నర అడుగుల వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి అందించినటువంటి ఖడ్గం శక్తి ఆ దేవుడి యొక్క చేతిలో నుంచి వీళ్ళు తీసుకొచ్చినటువంటి పరికరాల్లోకి చేరుతూ ఉంది.
అవును.
ఆ రోజు చూశా, ఈ భగవంతుడికి ఇంత శక్తి ఉంచేటట్టుగా చేసిన వ్యక్తి ఎవడంటే.